ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా.
అర్థాలు: మిక్కిలి, ఎక్కువగా, బాగుగా. తిరువరి అనగా బాటసారి. భావం: సంపాదించిన డబ్బును దానమన్నా చేయాలి లేదా తాను తినాలి. ఈ రెండూ కాకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి లాభం లేదు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే చివరికి అది బాటసారుల పాలవుతోంది కదా అని ఈ పద్య భావం. Thank you, thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి.